Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో ఎన్నో నేరాలు ఘోరాలు జరిగాయి, జరుగుతూ ఉంటాయి. అందుకే దాదాపుగా నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, ప్రతి బంధంలో క్రైమ్ ఉంది, ఏ బంధం కూడా క్రైమ్కి అతీతం కాదు అని. తల్లిని మించిన దైవం లేదని అంటారు. తల్లి అన్న పదానికి నిర్వచనం చెప్పమంటే ఒక్కరు కూడా చెప్పలేరు. తల్లి తన బిడ్డల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. కానీ ఇక్కడ ఒక తల్లి తన బిడ్డల్ని చంపేసింది అంటే నమ్ముతారా? అది కూడా ఒక biryani ద్వారా ఏర్పడ్డ ప్రేమ కోసం అంటే నిజంగా మీరు నమ్ముతారా? కానీ నమ్మాలి, ఎందుకంటే ఇది నిజంగా జరిగింది కనుక. ఈ నిజమైన సంఘటన తమిళనాడులోని kanchipuram అన్న జిల్లాలో జరిగింది. kanchipuram అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే, చాలా ప్రసిద్ధమైన ప్లేస్ అది. ఎన్నో గోపురాలు, ఎన్నో దేవాలయాలకి పెట్టింది పేరు. అలాగే kanchipuram సిల్క్ శారీస్కి కూడా పెట్టింది పేరు, పట్టు వస్త్రాలు కూడా పెట్టింది పేరు. అటువంటి kanchipuram లో అభిరామి అన్న ఒక యువతి ఉండేది. అభిరామి విజయ్ అన్న ఒక యువకుడిని ప్రేమించింది. విజయ్ ఒక ప్రైవేట్ బ్యాంకులో ఎంప్లాయ్, అంటే లోన్లు వసూలు చేసే మధ్యవర్తిగా పనిచేస్తూ ఉండేవాడు. వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. వీళ్ళిద్దరూ రెండు వేల పదకొండవ సంవత్సరం జనవరి మూడవ తారీఖున పెళ్లి చేసుకున్నారు. వీళ్ళ కాపురం హ్యాపీగా సజావుగా సాగిపోతూ ఉండేది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు, ఒక కొడుకు, కూతురు. కొడుకు వయసు ఆరు సంవత్సరాలు, పేరు అజయ్. కూతురు వయసు నాలుగు సంవత్సరాలు, పేరు కర్ణిక. ఇక్కడ విజయ్ ఉద్యోగ నిమిత్తం, పనుల నిమిత్తం పొద్దుననగా ఇంటి నుంచి బయటకు వెళ్ళి రాత్రి ఎప్పుడూ వస్తూ ఉండేవాడు. ఎందుకంటే లోన్లు వసూలు చేసే పని చేస్తుంటాడు కాబట్టి. ఇక్కడ అభిరామికి సోషల్ మీడియా అంటే పిచ్చి. అప్పట్లో అంటే రెండు వేల పద్నాలుగు పదహారు సంవత్సరాలు టిక్ టాక్ అని ఒక యాప్ ఉండేది. ఎంతోమంది, దాదాపుగా ప్రతి ఒక్కరూ వీడియోలు చేసి టిక్ టాక్లో పోస్ట్ చేస్తూ ఉండారు. కానీ తర్వాత టిక్ టాక్ని బ్యాన్ చేశారు. అభిరామి కూడా వీడియోలు అవి చేసి టిక్ టాక్లో పోస్ట్ చేస్తూ ఉండేది. అభిరామికి కొంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ప్రతి ఒక్కరు కూడా అభిరామ్ గారు మీరు బాగా వీడియోలు అవి చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారని మెచ్చుకుంటూ ఉండేవారు. దానికి ఉబ్బి తబ్బిబ్బి అయిపోతూ ఉండేది. ఇక్కడ అభిరామికి సోషల్ మీడియాతో పాటు వీడియోలు చేయడంతో పాటు biryani అంటే కూడా చాలా పిచ్చి. చాలామందికి biryani అంటే ఇష్టం, పడి చచ్చిపోతూ ఉంటారు. ఇక్కడ అభిరామి కూడా బిర్యానీకి సంబంధించిన వీడియోలు అవి చేసి పోస్ట్ చేస్తూ ఉండేది. దానికి కూడా ఎంతోమంది ఫ్యాన్ ఫాలోయింగ్ అది ఉండేది. ఇక్కడ అభిరామి ఏ ఇంట్లోనైతే ఉందో ఆ ఇంటికి దగ్గరలోనే ఒక biryani పాయింట్ ఉంది. తనకి తినాలని కోరిక కలిగినప్పుడల్లా ఆ biryani పాయింట్కి వెళ్ళి biryani తెచ్చుకుంటూ ఉండేది. ఆ biryani పాయింట్ ఓనర్ పేరు మీనాక్షి సుందరం. ఇలా biryani పాయింట్కి వెళ్తున్నప్పుడల్లా మీనాక్షి సుందరంతో పరిచయం ఏర్పడింది. మాటలవి మాట్లాడుకునేవారు, ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. ఇద్దరి మధ్య ఏర్పడ్డ పరిచయం ప్రేమకు దారితీసింది. ఆ ప్రేమ కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది.
అభిరామికి biryani తినాలని కోరిక పుట్టినప్పుడల్లా ఆర్డర్ వేసేది. ఇక్కడ సుందరం biryani ప్యాక్ చేసుకుని అభిరామి ఇంట్లో వాలిపోతూ ఉండేవారు. ఆ తర్వాత ఇద్దరు శారీరక సంబంధం పెట్టుకునేవారు. ఇలా కొంతకాలం పాటు ఇది రహస్యంగా గుట్టుగా సాగింది. కానీ ఇటువంటి సంబంధాలు ఎక్కువ కాలం రహస్యంగా ఉండవు. ఇక్కడ భర్త విజయ్కి అనుమానం వచ్చింది. దాంతో తన భార్యని నిలదీశాడు. అభిరామి, చత్ అదంతా ఏం లేదు, నాకు biryani తినాలని కోరిక కలిగింది, నేను వెళ్ళాను, తెచ్చుకున్నాను, దాని ఓనర్ పేరు సుందరం, జస్ట్ మా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంది, అంతే తప్పితే ఏమీ లేదని బొంకింది. కానీ విజయ్ నమ్మలేదు. దాంతో తనకు తెలిసిన కొంతమంది మనుషుల్ని నిఘా పెట్టాడు. అరే అసలు మన ఇంటికి ఎవరు వచ్చిపోతున్నారో మీరు చూస్తూ ఉండండి అని చెప్పాడు. ఇక్కడ అభిరామికేమో biryani తినాలన్న కోరిక, తన ప్రియుడితో సంబంధం సాగించాలన్న కోరిక. దాంతో biryani కోసం ఆర్డర్ ఇచ్చేది. ఆర్డరు ఇక్కడ సుందరం biryani తీసుకుని ఇంటికి వచ్చేవాడు. ఇద్దరు biryani తిన్న తర్వాత శారీరక సంబంధం పెట్టుకునేవారు. ఈ విషయం ఈ నిఘా పెట్టిన మనుషులు విజయ్కి చెప్పారు. దాంతో విజయ్ అభిరామిల మధ్య గొడవలు తలెత్తాయి. అభిరామి ఎప్పటికప్పుడు బొంకుతూ ఉండేది, తనకి ఎటువంటి సంబంధం లేదని చెప్తూ ఉండేది. కానీ విజయ్ అభిరామి మీద నిఘా ఎక్కువ పెట్టాడు, కట్టుదిట్టం చేశాడు. ఇది అభిరామికి నచ్చలేదు. ఎందుకంటే వివాహేతర సంబంధం, ప్రేమ అన్న కామంలో నిండా మునిగిపోయింది. దాంతో తన స్వేచ్ఛా స్వాతంత్రాలకి భర్త విజయ్ అడ్డొస్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలని తన ప్రియుడైన సుందరానికి చెప్పింది. ఇక్కడ సుందరము అభిరామన్న ఇద్దరు కామపిశాచులు కూర్చుని చర్చించుకున్నారు. తమ సంబంధం కొనసాగాలంటే విజయ్ అడ్డుగా ఉన్నాడు, ఏం చేయాలని ఆలోచించి అడ్డుగా ఉన్న విజయ్ని తొలగించుకోవాలనుకున్నారు. మరి పిల్లల సంగతి ఏంటి? పిల్లలు కూడా అడ్డుగా ఉన్నారు, పిల్లలు కూడా అడ్డుగా ఉండకూడదు. అందుకే భర్తని పిల్లల్ని మొత్తం ముగ్గురిని చంపాలని దారుణమైన నిర్ణయం తీసుకున్నారు. చంపేసిన తర్వాత ఎక్కడికైనా దూరంగా పారిపోయి హ్యాపీగా స్వేచ్ఛగా చిలక గోరింకల్లా బతుకుదామని ఇద్దరు ఖతర్నాక్ ప్లాన్ వేసుకున్నారు. కానీ ప్లాన్ని ఎలా అమలు చేయాలి ఇద్దరు కలిసి చర్చించుకున్నారు. అప్పుడు సుందరం, నువ్వు ఒక పని చేయి, పాలల్లో నిద్ర మాత్రలు కలిపి ముగ్గురికి తాగించు, వాళ్ళు మత్తులోకి జారిపోయిన తర్వాత గొంతు పిసికి హత్య చేసి ఆ తర్వాత మన ఇద్దరం కలిసి ఎక్కడికన్నా పారిపోయి హ్యాపీగా బతుకుతాం అనుకున్నాడు. ఈ అభిరామి అన్న కామపిచాచి దానికి తలూపింది. ప్లాన్లో భాగంగా సుందరం ఒక ఫేక్ మెడికల్ ప్రిస్క్రిప్షన్ సృష్టించి దాన్ని అభిరామికి ఇచ్చాడు. అభిరామి మెడికల్ షాప్కి వెళ్ళి నిద్ర మాత్రలు కొని తెచ్చిపి రెడీగా పెట్టుకుంది. ఆగస్టు ముప్పై రెండు వేల పద్దెనిమిది మారణకాండకి ముహూర్తం నిర్ణయించింది. ఆ రోజు అంటే ఆగస్టు ముప్పై రెండు వేల పద్దెనిమిది. విజయ్ పొద్దుననగా ఉద్యోగం పని మీద వెళ్ళి అలసిపోయి సాయంత్రానికి ఇంటికొచ్చాడు. ఆ రోజు రాత్రి అభిరామి పాలల్లో నిద్ర మాత్రలు కలిపి తన భర్తకి పిల్లలకి ఇచ్చింది. కానీ అదృష్టవశాత్తు భర్త విజయ్ ఆ పాలు తాగలేదు. ఎందుకంటే మరుసటి రోజు ఉదయమే అర్జెంటు పనుంది, దాంతో వెళ్ళాలి, ఒకవేళ పాలు తాగి పడుకుంటే నిద్ర వచ్చేస్తుంది, పొద్దున్నే మెలకురాదని విజయ్ పాలు తాగలేదు. ఇక్కడ పిల్లలు పాలు తాగారు. కానీ పాలు తాగుతున్నప్పుడు పాలల్లో రుచి వేరుగా ఉండటంతో కొడుకు కూతురు ఇద్దరూ తాగనన్నారు. అప్పుడు అభిరామి, చట్ నోరు మూసుకుని తాగండి, మీకోసమే మీరు ఆరోగ్యంగా ఉండాలని బలంగా ఉండాలని పాలిస్తే తాగరా అని గద్దించేసరికి తల్లి అలా గద్దించింది. దాంతో కూతురు పాపం నాలుగేళ్ల పిల్ల గటగట పాలు తాగేసింది. కానీ కొడుకు అజయ్ సగం వరకే పాలు తాగాడు, ఆ తర్వాత తాగలేదు. ఆ రోజు రాత్రి గడిచింది. మరుసటి రోజు ఉదయమే అజయ్ విజయ్ పనుండడంతో పొద్దున్నే లేచి బయటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ చిన్నపిల్ల పసిపిల్ల కూతురు ఆ నిద్ర మాత్రల ప్రభావం చేత చనిపోయింది. కానీ కొడుకు చనిపోలేదు. ఈ విషయం తెలుసుకున్న అభిరామి తన ప్రియుడికి కాల్ చేసి, నువ్వు చెప్పినట్టే చేశాను, కూతురు చనిపోయింది, కానీ కొడుకు ఇంకా బతికే ఉన్నాడు, వాడు భర్తేమో అసలు పాలే తాగలేదు, పొద్దున్నే పని మీద బయటికి వెళ్ళాడు, ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగితే సుందరం, సరే కూతురు ఎలాగో చనిపోయింది, నువ్వు ఒక పని చేయి, దిండు తీసుకుని నీ కొడుకు ముఖం మీద గట్టిగా అదిమి ఊపిరాడకుండా చేసి చంపేయి, మొగుడు ఎట్లాగో బయటికి వెళ్ళిపోయాడు, ఆ తర్వాత నువ్వు బయటకు వచ్చేయి, నేను బయట వెయిట్ చేస్తున్నాను, ఇద్దరం కలిసి పారిపోదామని చెప్పాడు. అభిరామి తన ప్రియుడు చెప్పినట్టుగానే తన ఆరు సంవత్సరాల వయసున్న కొడుకు ముఖం మీద దిండు గట్టిగా అదిమి ఊపిరాడకుండా చేసి చంపేసింది. ఆ తర్వాత ఇంట్లో ఉన్న నగలు డబ్బు ఇవి తీసుకుని బయటకు వచ్చింది. బయట ఆల్రెడీ ప్రియుడు సుందరం వెయిట్ చేస్తున్నారు. ఇద్దరు కలిసి పారిపోయారు. పొద్దున వెళ్ళిన విజయ్ మధ్యాహ్నం లంచ్ కోసం ఇంటికి వచ్చాడు. ఇంట్లోకి అడుగు పెడితే తన ఇద్దరు బిడ్డలు శవాలుగా పడి ఉండడం చూసి దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యాడు. ఇంట్లో భార్య కనిపించలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దాంతో పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడు. పోలీసులు వచ్చారు. చనిపోయిన ఇద్దరు పిల్లల డెడ్ బాడీస్ని పోస్ట్మార్టం నిమిత్తం హాస్పిటల్కి పంపించారు. ఆ తర్వాత విజయ్ని ఏం జరిగిందని అడిగితే విజయ్ జరిగిందంతా చెప్పి తన అనుమానం తన భార్య ఆల్రెడీ వివాహేతర సంబంధం పెట్టుకుంది ఆ మీనాక్షి సుందరం అన్న వాడితో అని చెప్పేసరికి పోలీసులు ఈ biryani పాయింట్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ మీనాక్షి సుందరం లేడు. కానీ పోలీసులు ఫోన్ నంబర్ ఆధారంగా లొకేషన్ కనుక్కొని వీళ్ళిద్దరూ పారిపోతుంటే ఇద్దరిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. మొదట్లో ఇద్దరూ తమకేమీ తెలియదని బుకాయించారు. కానీ పోలీసులు తమదైన శైలిలో సుందరాన్ని ప్రశ్నించేసరికి సుందరం చేసిన నేరాన్ని ఒప్పుకున్నాడు. ఇక్కడ సుందరం తెలివిగా తనైతే హత్యలో పాలు పంచుకోలేదు, హత్య చేయలేదు, అభిరామే నిద్ర మాత్రలు ఇచ్చింది, అభిరామే తన కొడుకు గొంతు పిసికి హత్య చేసింది కాబట్టి ఈ హత్య నుంచి తాను తప్పించుకోవచ్చు అనుకున్నాడు. కానీ ఈ సుందరం చెప్పింది తప్పవుతుందని, రేపు కోర్టులో నేరం నిరూపణ అవుతుందని వాడు అప్పుడు ఊహించలేకపోయాడు. పోలీసులు మర్డర్ కేసు కింద ఇద్దరి మీద కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. ఇక అప్పటి నుంచి దాదాపు అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ కేసు కర్ణాటకలోని ఆ kanchipuram లోని సెషన్ కోర్టులో నడిచింది. దాదాపు ఏడు సంవత్సరాలు ఈ కేసు సెషన్ కోర్టులో నడిచింది. రీసెంట్గా అంటే లాస్ట్ మంత్ జూలై ఇరవై నాలుగవ తారీఖు సెషన్ court వీళ్ళిద్దరికీ అంటే అభిరామికి సుందరానికి జీవిత ఖైదు శిక్ష విధిస్తూ తీర్పిచ్చింది.
తీర్పు చెబుతూ ఈ అభిరామి తల్లి అన్న పదానికే కళంకం తీసుకొచ్చింది, మాయను మచ్చ తీసుకొచ్చింది, ఏ తల్లి చేయకూడని ఒక అమానుషమైన పని చేసింది, కన్న బిడ్డల్ని అత్యంత కర్కశంగా దారుణంగా హతమార్చింది. కాబట్టి ఈ తల్లి సమాజంలో తిరగడానికి వీల్లేదు. కాబట్టి బతికున్నంత కాలం అంటే మరణించేంత వరకు జైల్లోనే ఉండాలి అని తీర్పిచ్చింది. ఇక్కడ సుందరం తాను తప్పించుకోవడానికి వాదించాడు, కానీ court ఆ వాదనలతో ఏకీభించగా నువ్వు కూడా హత్యలో సమానమైన పాత్ర నీది కూడా ఉంది, ఇక్కడ అభిరామి హత్య చేసినప్పటికీ కూడా అభిరామి హత్య చేయడానికి నువ్వే పురికొల్పావు కాబట్టి నువ్వు కూడా ఈ సమాజంలో తిరగడానికి వీల్లేదు. కాబట్టి సుందరం కూడా బతికున్నంత కాలం అంటే మరణించేంత వరకు జైల్లోనే ఉండాలని తీర్పిచ్చినెత్తింది. దాంతో ఇద్దరూ బతికున్నంత కాలం మరణించేంత వరకు జైల్లోనే చిప్పకూడు తిని ఉండాల్సి తీర్పు సెషన్ court ఇచ్చింది. అందుకే నేను వీడియో మొదట్లోనే చెప్పాను, ఏ బంధం కూడా క్రైమ్కి అతీతం కాదు, ప్రతి బంధంలో క్రైమ్ ఉందని. ఇక్కడ ఒక కన్న తల్లి తన బిడ్డల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ పోయి ఒక biryani అన్న పిచ్చుంది, సరే దాంట్లో తప్పులేదు, కానీ biryani తెచ్చుకోవడానికి biryani పాయింట్కి వెళ్ళింది. అక్కడ సుందరంతో ప్రేమ అనే కామంలో పడింది. ఆ కామం అన్న మైకంలో పడి కన్న బిడ్డల్ని అని కూడా చూడకుండా చంపేసుకుంది. ఇప్పుడు జీవితాంతం వీళ్ళిద్దరూ జైల్లోనే చెప్పకూడదు తినాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ కూడా వీళ్ళు హ్యాపీగా ఉంటారంటే ఉండదు. సాధించింది ఏమన్నా ఉందా అంటే అది కూడా లేదు. అభిరామిని మహిళా జైల్లో ఉంచుతారు, ఈ దుర్మార్గుడు ఈ సన్నాసిని పురుషుల జైల్లో ఉంచుతారు. వీళ్ళిద్దరూ జీవితాంతం కలుసుకునే పని లేదు. వీళ్ళు సాధించింది కూడా ఏమీ లేదు. వీళ్ళు చిలకా గోరింకల్లా బతుకుదాం అనుకున్నారు, కానీ జైల్లో కూడా ఆ పరిస్థితి లేదు. అలా నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇటువంటి వివాహేతర సంబంధాలు ఎక్కువగా హత్యలు లేదా ఆత్మహత్యల వైపు దారితీస్తుంటాయని. అఫ్కోర్స్ వీళ్ళిద్దరూ, ఈ కామపిశాచులు ఇద్దరూ సెషన్ court ఇచ్చిన తీర్పుని హైకోర్టులో సవాల్ చేశారు. హైకోర్టులో కూడా కేసు నడుస్తుంది. నాకు తెలిసి సెషన్ court విధించిన తీర్పునే హైకోర్టు సమర్థిస్తుంది. అప్పటిదాకా వీళ్ళు జైల్లోనే ఉండారు. వీళ్ళు జైల్లోనే ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఒక తల్లి అన్న పదానికే మాయను మచ్చ తీసుకొచ్చిన అభిరామి సమాజంలో ఉండడానికి వీల్లేదు. జైల్లోనే జీవితాంతం చచ్చిపోయే వరకు చిప్పకూడు తింటూనే బతకాల్సి ఉంది. మరి దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.